Hi hello friends, welcome back to channel. కుళ్ళిపోయిన టమోటాలను పడేస్తున్నారా? ఈ వీడియో చూస్తే మీరు ఇక ముందు ఖచ్చితంగా పడేయరు. ఆ tips ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ 1, నేను ఇక్కడ మట్టి దీపము తీసుకున్నాను. రాళ్ళ ఉప్పు 1 టేబుల్ స్పూన్ అంతా తీసుకున్నాను. కొంచెం ఆముదము నూనె వేస్తున్నాను. మీరు ఏ నూనె అయినా కూడా వేసుకోవచ్చు. ఇది గ్యాస్ పైన కొద్దిసేపు వేడి చేసుకోవాలి. ఈ విధంగా వేడిగా ఉండే నూనెలో మీరు ఏం చేయాలి అంటే దేవుని పూజకు ఇచ్చేసే karpooram ఉంటుంది కదా, అది పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు చలికాలంలో ఏమవుతుంది అంటే మోచేతులు మోకాళ్ళు నొప్పులు వస్తాయి కదా, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ అందరూ ఇచ్చేసుకోవచ్చు. మీకు ఎక్కడ నొప్పిగా ఉందో రాత్రి టైంలో అప్లై చేసుకుని పడుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 2, కొంచెం చింతపండు తీసుకున్నాను. మీరు ఉప్పు వేసే బాక్స్ లోపల చింతపండు పెట్టి దీనిపైన ఉప్పు వేయాలి. సామాన్యంగా ఇప్పుడు ఎక్కువగా చలికాలంలో తేమ అనేది అవుతుంది కదా, నీళ్లు కూడా ఊరుతుంది కదా, మీరు ఈ విధంగా పెట్టడం వలన చింతపండు ఎక్స్ట్రా తేమాంశం అంతా కూడా పీల్చుకుంటుంది. ఈ టిప్ అనేది ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, నేను ఇక్కడ మట్టి దీపము తీసుకున్నాను. అలాగే పలావాకులు తీసుకుని ఈ విధంగా తుంచి మట్టి దీపంలో వేస్తున్నాను. దీనిపైన మనము దేవుని పూజకు ఇచ్చేసే karpooram ఉంటుంది కదా, అది పెట్టి వెలిగించాలి. వెలిగించిన తర్వాత కొద్దిసేపు వదిలేయండి. ఈ విధంగా వెలిగించడం వలన ఇంట్లో పాజిటివిటీ అనేది ఉంటుంది. అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఆరిపోయిన తర్వాత రూమ్లో కానీ హాల్లో కానీ పెడితే ఇంట్లో చిన్న చిన్న ఈగలు దోమలు ఉంటాయి కదా, ఈ స్మెల్కి ఉండవు. ఎవరికి కెమికల్ ప్రోడక్ట్ వద్దనే వాళ్ళు ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 4, పేపరు సామాన్యంగా పిల్లలది నోట్బుక్ పేపర్స్ ఉంటాయి కదా, ఈ విధంగా ఒక 2 పేపర్లు తీసుకున్నాను. దీనిపైన shampoo వేస్తున్నాను. మీ ఇంట్లో ఏ shampoo యూజ్ చేస్తారో ఆ shampoo అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే క్లినిక్ ప్లస్ shampoo వేస్తున్నాను. 2 పేపర్ల పైన వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇది ఎండలో ఆరబెట్టాలి. చూడండి, డ్రై అయ్యింది. ఇప్పుడు నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను అన్ని పేపర్లు కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేస్తున్నాను. ఇప్పుడు మనము ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు లేకపోతే పిల్లలకు స్కూల్కి పంపాలి అంటే ఇది మీరు ఒక బాక్స్లో స్టోర్ చేస్తే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ హ్యాండ్ వాష్కి యూజ్ అవుతుంది. పిల్లలకు కూడా స్కూల్లో బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది.
Tip number 5, నేను ఇక్కడ కుళ్ళిపోయిన టమోటాలు ఒక 2 తీసుకున్నాను. మీ దగ్గర ఎన్ని కుళ్ళిపోయిన టమోటాలు ఎన్ని ఉన్నాయో అన్నీ పడేయకండి, ఈ విధంగా చేయండి. నేను కుళ్ళిపోయిన టమోటాలు తీసుకొని ఇవి చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒకటి వేస్ట్ బాటిల్ తీసుకోవాలి. ఈ బాటిల్ లోపలకు ఈ కట్ చేసుకున్న టమోటాలు వేస్తున్నాను. వేసిన తర్వాత మీరు రైస్ చేస్తారు కదా, ఈ రైస్ను ఒకసారి కడగండి. ఈ నీళ్లను పడేయకండి. కడిగిన రైస్ నీళ్లను సపరేటు ఒక బౌల్లో తీసుకుంటున్నాను. తర్వాత కుళ్ళిపోయిన టమోటాలలో మనము బాటల్లో వేసాం కదా, ఈ రైస్ వాటర్ను ఈ బాటల్లో తీసుకుంటున్నాను. క్యాప్ క్లోజ్ చేసి షేక్ చేసి నైట్ అంతా వదిలేయండి. తర్వాత ఈ టమోటా నీళ్లను సపరేట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా సపరేట్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ విధంగా దీనిలో ఒక గ్లాసు నీళ్లు వేస్తున్నాను. మీరు ఈ నీళ్లను చెట్లకు వేయడం వలన చెట్లు బాగా పెరుగుతాయి. ట్రై చేయండి ఈ టిప్ అనేది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.